సాధారణంగా పురాణాలు వింటే స్వర్గం వస్తుందని, ఉత్తమ గతులు వస్తాయని కొంతవరకు చెప్పి వదిలేశాడు వ్యాసుడు. ఇప్పుడు అలా కాదు, నీకు బ్రహ్మస్థానం లభిస్తుంది. బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళడం అంటే అంత తేలిక కాదు. కాశీఖండంలో ప్రారంభంలోనే బ్రహ్మలోకానికి వెళ్ళాలంటే ఎన్ని రకాలైన కష్టాలు పడాలో, ఎన్ని సాధనలు చేయాలో చెప్పారు. అన్ని సాధనలు కలియుగంలో ఉన్న మానవులు మాట వరుసకు కూడా చేయలేరు. కలియుగంలో ఉన్న మానవులకి బ్రహ్మలోకానికి వెళ్ళగలిగేంత సాధన చేసే తీరిక లేదు, ఓపిక లేదు. అన్నీ ఉన్నప్పటికీ వాళ్ళని సరైన మార్గంలో నడిపే గురువులు దొరకడం కూడా కష్టం, దొరికినా వాళ్ళని పట్టుకోవడం కష్టం. అందుకని భారతం అనే ఒక పంచమ వేదాన్ని వ్యాసుడిచ్చాడు. అంటే దీనిని మనం చేయవలసిన పనేమిటి? శ్రద్ధగా వినడం, శ్రద్ధగా చెప్పడం. ఈ శ్రద్ధగా చెబుతున్నప్పుడు మధ్యలో ఏ విధమైనటువంటి ఆటంకం కలిగించకుండా తన మనస్సును అదుపులో పెట్టుకుని దానిని అంత శ్రద్ధగా వింటే ఈ చెప్పినవాడు విన్నవాడు ఈ ఇద్దరూ కూడా బ్రహ్మస్థానం పొందుతారు. తే బ్రహ్మణ స్థానం ఏత్య. ఇంత స్పష్టముగా వ్యాసుల వారు ఇందులో చెప్పారు. ఇక మహాభారతం వల్ల ఆ ఫలితం ఈ ఫలితం అని కాకుండా సకల ఫలితాలు లభిస్తాయి.